అల్లం పట్టిన గిన్నె కదా, దీంట్లోనే మనం ఇప్పుడైతే కొంచెం జీలకర్ర, ఇది ఎందుకంటే గంజిపిండి పెడతాను, సర్వపిండి, సర్వపిండి అప్పకు. ఇక మనం కొన్ని ఉల్లిగడ్డలు, కొన్ని ఎల్లి ఎల్లిపాయలు, అట్లాగే పచ్చిమిరపకాయలు, ఇవన్నీ అయితే మిక్సీ చేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేద్దాం. దీనికి సరిపోయేటట్టు ఉప్పు. ఇదైతే మిక్సీ చేసేద్దాం, చేసుకోవాలి మొత్తం. ఇప్పుడైతే మనం పిండి కలుపుదాం. పిండి అయితే ఇలా మెత్తగా పిసుకున్నాం కదా, మంచిగా పిసకాలి పిండిని. పిసికిన తర్వాత ఎంత ముద్ద తీసుకొని మనం ఇట్లా ఇట్లా అని ఇలా సర్వపిండి గిన్నె తీసుకొని దీంట్లోనైతే ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. అడుగున అడుగున ఫస్ట్ ఆయిల్ వేసి ఇట్లా అనేసి ఈ పిండి ముద్ద వేసేసి ఇట్లా ఈజీగా చేసుకోవచ్చు గంజి పిండి. ఈ జొన్న పిండితోటి అయితే మనం ఓకే బియ్యం పట్టించి బియ్యం పిండితో చేసుకుంటాం కదా సర్వపిండి అయితే, ఇట్లా జొన్న పిండితోటి కూడా చేసుకుంటే టేస్ట్ టేస్ట్ బాగుంటుంది. రొట్టె చేయరాని వాళ్ళు అయ్యో ఎట్లా ఎట్లా తినడం ఎట్లా అని అనుకోకుండా ఇట్లా చేసుకొని వెరైటీస్ ఏ రూపంలోనైనా జొన్న పిండి మనం తీసుకోవాలి. ఇట్లా రొట్టెలు కానీ అట్లు కానీ గంజిపిండి కానీ. తెలంగాణ అంటేనే గంజిపిండి, గంజిపిండి అంటేనే తెలంగాణ. తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు. ఇదైతే సర్వపిండి అని కూడా అంటారు. ఇదైతే తెలియని వాళ్ళు ఉండరు కాబట్టి ఇట్లా కూడా చేసుకోండి. మన జొన్న పిండితోటి టేస్ట్ అయితే బాగుంటుంది. జొన్న పిండి మనం ఏ రకంగా చేసుకున్నా టేస్ట్ అయితే బాగుంటుంది. రొట్టెలు, అట్లు, గంజిపిండి ఏ ఎట్లా చేసుకున్నా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇట్లా కూడా చేసుకోరు. ఇట్లా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం కొంచెం అంటే కొంచెం పైన వద్దాం ఆయిల్, కొంచెం పైన పోసి ఇట్లా పోసేసి ఇప్పుడైతే కాల్చుకోవాలి. ఇట్లా ఒక్క రెండు నిమిషాలు ఫుల్ పెట్టేసి తర్వాత సిమ్లో పెట్టేసి ఉడకనియాలి. అట్లయితేనే మూత పెట్టేసి ఉడకనిద్దాం. ఇట్లా ఒక్క రెండు నిమిషాలే ఫుల్ పెట్టేసి తర్వాత మీడియం పెట్టాలి. మీడియం పెట్టి కాలనివ్వాలి. ఓకేనా?
జొన్న పిండి సర్వప్పు అయితే అయింది. ఇట్లా కాల్చుకోవాలి. కాలుతుంది, ఇట్లా టేస్ట్ చేయాలి. దీనికి ఏంటంటే ఆయిల్ ఎక్కువ పట్టది. మనం పోసిన కాడికి ఆడికాడికి ఇట్లా పిండికి విరుచుకుంటుంది అన్నట్టు. మన బియ్యం పిండికి ఏమో మొత్తం ఇట్లా తేలుతుంది, దీనికైతే ఆయిల్ తేలది. ఇట్లా కాల్చుకోవాలి. కాలుతుంది, ఇట్లా కాల్చుకోవాలి. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం. సూపర్ ఉంది టేస్ట్ అయితే. మనం బొబ్బరిపప్పు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం అన్నీ వేసినాం కదా, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇలా కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్ మరి.